నమస్తే. పన్నెండు రాసుల వాళ్ళకి కూడా రాబోయే కొత్త సంవత్సరం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి? అయితే మేషం నుండి మీనం వరకు కూడా రాబోయే కొత్త సంవత్సరం ఎటువంటి శుభాలు చేకూర్చబోతోంది మనకి, ఎటువంటి పనుల్లో అన్ని రాసుల వాళ్ళకి కూడా ఎటువంటి సహాయ సహకారాలు ఈ పర్టిక్యులర్ సంవత్సరం మనకి చేయబోతోంది అనేది మనం చక్కగా ఆహ్లాదంగా ఎంతో ఉత్తేజంతో మనం చక్కగా తెలుసుకుందాం. అయితే ఈ పర్టిక్యులర్ వీడియోలో మనం మేషం తర్వాత వృశ్చిక రాశి వారికి తెలుసుకుందాం. మేషరాశి వారికి రాబోయే కొత్త సంవత్సరం ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా మరి? మేషరాశి వారికి రాశి అధిపతి కుజ భగవానుడు, సేనాధిపతి, అవునా? అయితే ఈ కుజ భగవానుడు action and planning oriented planet. మేషరాశిలో ఉన్న నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం యొక్క మొదటి పాదం. ఈ నక్షత్రాలు యొక్క పాదాలు ఇవన్నీ కూడా మేషరాశి కిందకే వస్తాయి. ఆదాయం రెండు, అవమానం సారీ ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ రకంగా మేషరాశి వాళ్ళకి ముందుకు వెళ్ళబోతోంది. అంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అవడం ఏ రకంగా అనుకుంటే, అంటే శక్తికి మించిన ఖర్చులు కానివ్వండి, లేదా ఇన్కమ్కి మించిన రాబడికి మించిన ఎక్స్పెన్సెస్ ఒక్కొక్కసారి మనం సొంతంగా కూడా చేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి అవి అవుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు వద్దు వద్దు అనుకుంటూనే కొంటూ ఉంటాం. ఆ రకంగా అవి వ్యయాలు గా ఖర్చు అవ్వడం, not only expenses, ఇతరోతర విషయాల్లో వ్యయం వ్యయంగా చేసేవి ఏవైనా సరే అవి కూడా ఇక్కడ పరిగణనలోకి తీసుకోవచ్చు. తర్వాత రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అంటే రాజపూజ గౌరవ మర్యాదలు ఐదు ఉంటే అవమానం ఏడు. ఎక్కడెక్కడైతే ఎటువంటి సందర్భాల్లో అయితే మనకి కాస్త ఈ గౌరవ మర్యాదలు లోపిస్తున్నాయి, లేకపోతే ఇటువంటివి ఏమన్నా జరగవచ్చు, ఇటువంటివి ఏమన్నా జరగబోతున్నాయి అని కనుక అనిపిస్తే అటువంటి వాటిలో నుంచి రిఫ్రైన్ అయిపోతే ఆ కాస్త అవమానాలు కూడా జరగవు. లేదా ఆర్గ్యుమెంట్లు, అవమానం అంటే ఏంటి, ఎవరో చేదరించుకోవడమో నిందించడమో కాదు, కాస్త మాట పడవలసిన అవసరాలు రావడం లాంటివి ఇటువంటివి ఏమన్నా జరుగుతూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు అటువంటి ఆస్పెక్ట్స్లోకి వెళ్లకుండా ఉంటే శుభంగా ఉంటుంది. అయితే ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా జనరల్గా తొమ్మిది గ్రహాల్లో ఐదు గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, శుక్ర భగవానుళ్ళు జనరల్గా చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటూ ఉంటుంది వీళ్ళకి. అంటే నెలలోపే వీళ్ళ మూవ్మెంట్ అనేది ముందుకు సాగిపోతూ ఉంటుంది రకరకాల డినామినేషన్స్లో. గురు భగవానుడు ఈసారి మే పదిహేనో తారీఖు ఈ మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా ఒకేసారి ఒక నెల నెలంపావు గ్యాప్లో ట్రాన్సిట్స్ అవ్వడం అనేది ఈ సంవత్సరం జరగబోతున్న మహత్తరమైన విశేషం ఎస్ట్రాలజికలీ అండ్ ఆస్ట్రోనామికలీ. అయితే గురు భగవానుడు తృతీయ స్థానంలో మేషం వాళ్ళకి రావడము మే పదిహేను నుండి. శని భగవానుడు మీకు వ్యయస్థానం అంటే ఏల్నాటి శని ప్రారంభం అవుతోంది మేషరాశి వాళ్ళకి. పన్నెండవ స్థానంలోకి రావడము, రాహు మీకు లాభస్థానంలోకి కుంభరాశిలోకి రావడము, కేతు భగవానుడు మీకు పంచమంలోకి సింహంలోకి రావడం జరుగుతుంది. ఏ రకంగా ఈ ట్రాన్సిట్స్ మీకు దోహదపడతాయి అనేది మనం తెలుసుకుందాం. పాజిటివ్స్ చెప్పుకుందాం, ముందు శుభాలు చెప్పుకుందాం. శుభంగా ఏం జరగబోతోంది మీ మేషం మన మేషం వాళ్ళకి అనుకుంటే యాక్టివ్గా ఉంటుంది యాటిట్యూడ్, చాలా బ్యూటిఫుల్ యాటిట్యూడ్తో ఉత్తేజంతో ముందుకు వెళ్తారు. శని భగవానుడి యొక్క ఏలినాటి శని ప్రారంభం అవుతుంది అంటున్నావు, నువ్వేమో యాక్టివ్ యాటిట్యూడ్ అంటున్నావు, ఏంటి మాధవి అని అంటారేమో. ఏలినాటి శని ఏమి ఫర్బిడన్ టైం పీరియడ్ కాదండి. Nobody can escape it, ఎవ్వరూ కూడా ఎస్కేప్ చేయలేరు ఏలినాటి శని. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అండ్ ఫస్ట్ థింగ్, కొంతమంది ఒప్పుకుంటారు ఏలినాటి శనికి, కొంతమంది ఒప్పుకోరు. అందులో నేను కూడా ఉన్నాను, అది వేరే విషయం. అంటే ఏలినాటి శని శని ప్రభావం ఎప్పుడు ఉండదు ఒక రాశి మీద ఉంటుంది. శని ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉంటారు. సో ఏంటంటే శని ఎక్కడున్నా సరే దాని ప్రభావాలు ఇస్తారు కాబట్టి పెద్దగా ఏలినాటి శని వచ్చినప్పుడు కంగారు పడిపోవాల్సిన పరిస్థితి ఏం లేదు అంటాం. ఇలా అనుకుని ముందుకు వెళ్ళామనుకోండి శుభంగా ఉంటుంది, అంతేనా? అంటే ఏలినాటి శని టైంలోనే శని ప్రభావం మన మీద ఉంటుంది, మిగతా రాశులప్పుడు ఎక్కడా కూడా మన మీద ఉండదు అని చెప్పుకోవడానికి లేదు కదా. ఆయన ఎక్కడున్నా ఆ స్థానం యొక్క ఫలితాలు అనేవి మనకి ఇచ్చేస్తారు. సో దాన్ని ఎవరు ఎస్కేప్ చేయలేరు. ఇక్కడ మేషరాశి వాళ్ళకి చాలా యాక్టివ్గా ఉత్తేజంగా ఉంటుంది యాటిట్యూడ్. గురు భగవానుడు తృతీయలోకి రావడం మంచిది. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి. మనం చెప్పేది అవతల వాళ్ళకి అర్థం అవుతుంది. మనం చెప్పేది కూడా చాలా చక్కగా క్లారిటీతో చెప్పగలుగుతాం. ఏదైనా సరే శుభంగా ఉంటుంది. గవర్నమెంట్ రిలేటెడ్ టాస్క్ ఇవన్నీ కూడా చాలా చక్కగా కంప్లీట్ అవుతాయి ఏమైనా పెండింగ్ ఉంటే. తర్వాత చురుకుదనం ఎక్కువ ఉంటుంది, చురుకు స్వభావం ఉంటుంది. అడిషనల్గా ఫైనాన్షియల్ మార్గాలు ఓపెన్ అవుతాయి. అంటే ఒకటికి రెండు మార్గాల్లో డబ్బు సంపాదించుకునే మార్గాలు ఉంటాయి. అంటే వెనక మార్గాలు కాదు, అధర్మమైన మార్గాలు కాదు నేను అనేది. డే జాబు ఈవినింగ్ జాబు కూడా చేస్తాం, లేదా ఒకటితో పాటు ఉద్యోగంతో పాటు ఏదైనా పార్ట్ టైం బిజినెస్ లాంటివి చేసుకుంటూ ఉంటాం. కాస్త ఎక్కువగా శ్రమించడం లాంటి వాటి పట్ల మనం వెనకంజ వెయ్యం, పర్వాలేదు శ్రమించాలా పర్లేదు, అవునా? సో ఈ రకంగా అవుతూ ఉంటుంది. మోటివేషన్ బాగుంటుంది, ప్రాస్పెరిటీ బాగుంటుంది. తర్వాత ప్రమోషన్స్ వస్తాయి, అవార్డ్స్ వస్తాయి. బ్యూటీ ప్యాజెంట్స్లో ఈసారి విన్ అయ్యే వాళ్ళందరూ కూడా చాలా వరకు మేషం వాళ్ళే ఉంటారు. ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ బ్యూటీ ప్యాజెంట్స్లో విన్ అయ్యే వాళ్ళు కూడా మేషం వాళ్ళే ఉంటారు. మీ కాలేజీల్లో మీ యూనివర్సిటీస్లో కూడా బ్యూటీ ప్యాజెంట్స్ ఏమైనా అవుతుంటే పార్టిసిపేట్ చేయండి, మీరు విన్ అవుతారు. తర్వాత మంచి ఫ్యామిలీ యొక్క దోహద అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండడము, స్టూడెంట్స్ యొక్క సపోర్ట్ ఉండడము లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత పర్మనెంట్గా మీరు విదేశీ యానాలు చేయడము, లేకపోతే విదేశాలకి వెళ్ళడము లాంటివి కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. గ్రేట్ సక్సెస్ కూడా ఉంటుంది. తర్వాత స్కిల్ ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది. అంటే మీరు చదువుకునే విషయాల్లోనే చాలా చక్కగా మీరు స్కిల్ పరంగా కూడా మీరు ముందుకు వెళ్ళడము, తర్వాత కొత్త కొత్త సర్టిఫికేషన్స్ చేయడం పట్ల మక్కువ చూపించడం లాంటివి జరుగుతాయి. ఒకవేళ కనుక కనుక ఎక్కడైనా ఎన్రోల్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీషన్ అని చెప్పొచ్చు, బాగుంటుంది. తర్వాత మీకు ఏ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అంటే వస్తున్నా ఇక్కడ ఏలినాటి శనిని ముందుకు తీసుకొస్తాను. ఏలినాటి శని కూడా ప్రారంభమవుతుంది కాబట్టి ఫోకస్ అండ్ డిసిప్లిన్ ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మిస్ అవ్వకుండా చూసుకోండి. ఫోకల్గా వెళ్ళండి, డిసిప్లిన్డ్గా వెళ్ళండి. మీ మీ టాస్క్ ఏదైతే మీరు ప్లాన్ చేసుకుంటున్నారో ఆ టాస్క్లో ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నించండి. ఎక్కడా కూడా హాల్ట్లొద్దు, ఎక్కడా కూడా వెనకంజ వేయడం కానివ్వండి, అటువంటివి ఎప్పుడూ కూడా చేయకండి. తర్వాత బద్ధకానికి గురవ్వద్దు. మెంటల్ లెథార్జీ ఉంటుంది ఈ టైంలో, ప్రొకాస్టినేషన్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సరే ఒక పనిని పోస్ట్పోన్ చేయడానికి ఒక టెన్ పర్సెంట్ ఛాన్స్ ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఉంటారనమాట. సో ఆ రకంగా చేయకండి. తర్వాత బద్ధకం కనుక ఆవరించిందా ఇంకా ఏలినాటి శనిని నిందించడం అనవసరం, సరేనా? తర్వాత అడిషనల్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, అవి ట్రావెల్కి ఉంటాయి, మీ ఉత్తేజానికి ఉంటాయి, మీ ఎక్సైట్మెంట్కి ఉంటాయి, ఇటువంటి వాటికి ఉంటాయి. తర్వాత ఫారెన్ రిలేటెడ్ బిజినెస్ల పరంగా కూడా చాలా చక్కగా ముందుకు ఉంటారు. Foreign related expenditures, import export, foreign related సంస్థలతో మీరు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడం కానివ్వండి, బిజినెస్ పరంగా ముందుకు వెళ్ళడం కానివ్వండి, ఇలాంటి వాటికి అవకాశాలు చాలా చక్కగా ఉంటాయి. ముఖ్యంగా మీ ఫోకస్ అండ్ ప్లానింగ్ చూడండి, సింపుల్ టిప్ చెప్తాను మీకు. ఏలినాటి శని ప్రారంభం అవుతుంటే మీ ఫోకస్ ఎక్కడ ఉంది, మీ డిసిప్లిన్ ఎక్కడుంది, మీ ప్లానింగ్ ఎక్కడుందని చూస్తారు శని భగవానుడు. ఆ పరంగా కనుక మీరు కనుక తీసుకుంటున్న తీసుకుని వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు విజయం మీదే. లేదు అసలు మాకు ఫోకసే లేదు, మాకు ప్లానే లేదు, మేము రాబోయే ఐదేళ్ళలో ఏం చేస్తామో మాకే తెలియదు. శని దానికి శని నిందించడం ఎందుకు? మన బుర్రలు మనం నిందించుకోవాలి కానీ దానికి ఏం నడిచిన రావక్కర్లా, అంతేనా? సో ఆ రకంగా ఏం నడిచిన పక్కన పెట్టేసేయండి. ఆయన పని ఆయన చేసుకుంటారు, మన పని మనం చేసుకుందాం. Right, very good. Control చేసుకోవాల్సిన ఆస్పెక్ట్ ఏంటి ఇక్కడ? ఇక్కడ ఒకటికి రెండు దారులు సంపాదించడానికి ఓపెన్ అవుతాయని చెప్పాను కదా. ఇల్లీగల్ మీన్స్ ఆఫ్ సంపాదన వద్దు, ఓకేనా? ఇల్లిసిట్ వేస్ ఆఫ్ సంపాదన వద్దు. దాన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదండి, తెలిస్తే మాత్రం అధర్మం ఒక పదం తెలుసు నాకు. అధర్మంగా సంపాదించే మార్గాలు ఏమన్నా ఉంటే వాటి జోలికి పోబోకండి, గ్యారంటీషిప్పుల జోలికి వెళ్ళకండి. తర్వాత పార్ట్నర్షిప్పులు కనుక వెళ్తున్నట్లయితే చాలా జాగ్రత్త. ఒకటికి ఐదు సార్లు మనిషి ఎవరు అనేది ఒకసారి చూసుకోండి. రెమెడీ వచ్చేసి మీరు ఏం చేసుకోవచ్చు, హనుమాన్ చాలీసా ప్రతిరోజు రెండు సార్లు చదవడం మొదలుపెట్టండి. ఎప్పుడు మొదలు పెట్టాలి? మార్చి ఇరవై తొమ్మిది వచ్చే లోపు ఏదో ఒక శనివారం మొదలుపెట్టండి. ఆంజనేయ స్వామి ఆలయానికి ప్రతి శనివారం వెళ్ళిరండి. వెళ్ళి ఏం చేస్తారు? ఆకుపూజ అయినా చేయించుకోండి, లేదా అష్టోత్తరమైనా చేయించుకోండి, లేదా అర్చన అయినా చేయించుకోండి. అక్కడే కూర్చుని హనుమాన్ చాలీసా చదవండి. సుందరకాండ పారాయణం ఇంట్లో కనుక చేయగ చేయగలిగితే చేసుకోండి, మంచి జరుగుతుంది.
ఓం నమ శివాయ జపం నూట ఎనిమిది సార్లు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం ఖచ్చితంగా రాబోయే ఏడున్నర సంవత్సరాలు చేయండి, శుభంగా ఉంటుంది. తర్వాత లైఫ్ పీస్ఫుల్గానే ఉంటుందండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. తర్వాత డెసిషన్స్ ఏమైనా తీసుకుంటే కాస్త ఆర్చి తూర్చి తీసుకోండి. పెద్దవాళ్ళు అంటారు కదా, ఆర్చి తూర్చి నిర్ణయాలు తీసుకో, తొందరపడిపోకు అని. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. తర్వాత స్టాక్ మార్కెట్ల జోలికి ఏలినాటి శని టైంలో మీ మేషరాశి వాళ్ళందరూ వెళ్ళారా? సరే వెళ్ళండి, కానీ మితంగా వెళ్ళండి. ఎక్కడ శుభంగా ఉంటుందో అక్కడ వెళ్ళండి, అంతేగాని ఎక్కడైనా సరే మీకు లాసెస్ ఇన్కర్ అవుతాయి అనుకుంటే మాత్రం వెళ్ళ వెళ్ళకండి ప్లీజ్. తర్వాత ఈ మొదటి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వెళ్ళొచ్చు, ఇంకా వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. ఈ మొదటి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వెళ్ళొచ్చు. ఎప్పటి వరకు? రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ వరకు వెళ్ళండి, అక్కడ దాకా వెళ్ళండి చాలు. స్టాక్ మార్కెట్స్ ట్రేడింగ్ ఏమైనా ఉంటే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు, ఆ తర్వాత గోస్లో. ఎప్పటికప్పుడు డేట్స్ తర్వాత మీ హోరోస్కోప్లు చూపించుకుంటున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీ డేట్స్ పరంగా మీ గ్రహచార రీత్యా ఏ రకంగా శుభంగా ముందుకు వెళ్ళిపోతుందో అది చెప్తాం కాబట్టి బాగుంటుంది. తర్వాత కేతు భగవానుడి యొక్క సంచార రీత్యా, రాహు భగవానుడి యొక్క సంచార రీత్యా పెండింగ్ విషయాలు చాలా వరకు సాల్వ్ అయిపోతాయండి. పిత్రార్జితాలు, పితృ పితృ పిత్రార్జితమైన యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఇవన్నీ కూడా చేజిక్కుతాయి. ప్రాపర్టీ డివిజన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి, అవుతాయి. తర్వాత ఆధ్యాత్మికంగా బాగా ఎదుగుతారు. నేనెవరు అనే ప్రశ్న ఖచ్చితంగా మీ గుండెల్లోకి వస్తుంది ఈ టైంలో. నేనెవరు, అసలు నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, ఈ ఉద్యోగం చేయడానికా నన్ను ఆ భగవంతుడు క్రియేట్ చేసింది అనే ప్రశ్న వస్తుంది. ఆ రోజు కాల్ చేసి మీ సోల్ పర్పస్ ఏంటో తెలుసుకోండి, చెప్తాను. యాంగ్జైటీ, గుడ్ థాట్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. యాంగ్జైటీ తగ్గించుకోండి, సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత లక్కీ నెంబర్స్ వచ్చి మీకు తొమ్మిది మూడు ఆరు ఒకటి, ఒకటి మూడు ఆరు తొమ్మిది, ఓకే, త్రీ సిక్స్ నైన్ మాత్రం మీకు లక్కీ నెంబర్స్ ఉన్నాయండి ఈసారి. అంటే ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు. ఒకటో తారీఖు అంటే అంతే కదా, ఇరవై ఎనిమిదో తారీఖు అంటే రెండు ఎనిమిది కూడితే మనకి వన్నే కదా వస్తుంది. ఏ అలాగే మూడో తారీఖు అంటే ఏమవుతుంది చెప్పండి? మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై. ఆరు అంటే ఆరు పదిహేను ఇరవై నాలుగు, తొమ్మిది అంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. తర్వాత లక్కీ డేస్ వచ్చేసి మీకు థర్స్డే, దత్తాత్రేయ ఆరాధన, సాయిబాబా ఆరాధన చాలా చక్కగా మంచి చేస్తుంది. మీకు ఏ గురువుల ఆరాధన మీకు నా మీకు నప్పితే అది చేసుకోండి. మీ ఇంట్లో ఆనవాయితీని వదలకండి. మీ పెద్దవాళ్ళు చెప్పిన గురువుల్ని ఎప్పుడు మేమేదో చెప్పాం కదా అని చెప్పేసేసి వాళ్ళు చెప్పిన వదిలేసేసి మేము చెప్పిన వాటిల్లోకి రావాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ గురువు ఆరాధన మీకు ఆల్రెడీ అలవాటు ఉంది, చేసుకోండి. శుభం భూయాత్.